ఇక్కడ ఉండాలి. ఎట్లా బస్సు ఎన్ని గంటలు? ప్రైవేట్ ట్రావెల్ ఎక్కడి నుంచి వస్తుంది?
బాబు దగ్గర పోదు.
నెల్లూరు నుంచి హైదరాబాద్ వెళ్తుంది. ఇదేంటి బ్రేక్స్ ఫెయిల్ అయినాయా?
అక్కడ మొబైల్ పైకి పెట్టాను నాన్న.
ఇటు సైడ్ నుంచి కంటైనర్ లారీ మన ఆలగడ్డ వైపు వస్తుంది.
చేత కొడుతుంది ఉంది ఎంత ఇది కొనుక్కొని తెచ్చుకునే
అటు సైడ్ నుంచి వస్తున్నటువంటి బస్సు వచ్చి ఈ కంటైనర్ లారీని లారీ
సార్ ఇక్కడ నుంచి అక్కడి నుంచి వచ్చిందా?
తెప్పించాను వాడు.
ఇది హైవే వాళ్ళకు కూడా చెప్పింటి మీ డివైడర్ది హైట్ కొద్దిగా పెంచమని. ఇది ఆలగడ్డ టౌన్లో కూడా చిన్న చిన్నగా ఉండడంతో ఆ బైక్స్ గుద్దుకొని పడుతున్నారు.
అన్న కొంచెం వెనక్కి రానా సెల్లు.
దీన్ని కొంచెం హైట్ లేపాలా, లేదంటే ఏదైనా ఫెన్సింగ్ అన్న పెట్టాలని చెప్తున్నారు. లేకపోతే ఇవి ఎక్కువ అయిపోతుంది.
ఈరోజు అయితే
ముగ్గురా చనిపోయింది? ముగ్గురు చనిపోయారు. డ్రైవర్ చనిపోయారు.
నాకు వస్తే జూమ్ వేసుకుంటాను.
Lorry driver, lorry cleaner and bus driver. మిగతా వాళ్ళందరూ నంద్యాలలో. డిపార్ట్మెంట్లో అందరూ కూడా సాయం చేయాలి.
రెండు తీసుకోను. రెండే ఒకటే. నేను ఎప్పుడు ఒకటే తీసుకునేది.
దిగుదాము.
బస్సులో నుండి ప్రమాద సమయంలో దాదాపు 36 మంది బస్సులో ఉన్నారు.
కొంతమంది
ఇటీవల కాలంలో మనం గ్రామ శివారులో జరిగినటువంటి ప్రైవేట్ డ్రైవర్ బస్సు ఎలా
లేలే.
నెల్లూరు నుంచి వచ్చిన
పేరెంట్స్
ఆలిపోయిన ఆనందం.
4 to 5 members ఉన్నారు.
మిగతా అందరూ డిస్పర్స్ అయిపోయారు. మరి వాళ్ళకి ఇంకొక బస్సు అరేంజ్ చేశారా?
Different different travels night arrangement చేయించారు.
vehicles arrange చేసి పంపించేసి
ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు టైంకి వచ్చారు.
వచ్చారు.
మన ఆలగడ్డ నుంచి వచ్చారు, నంద్యాల నుంచి?
నంద్యాల నుంచి రెండు వచ్చాయి మేడం, ఆలగడ్డ నుంచి ఒకటి వచ్చింది. మన
బట్ రీజన్ ఏంటి, ఎందుకు మనకి మన ఏరియాలో ఇక్కడ ఎక్కువ యాక్సిడెంట్స్ ఎందుకు అవుతున్నట్టున్నాయి? ఏమైనా బ్లాక్ స్పాట్స్ మీరు ఏమైనా ఐడెంటిఫై చేయండి ఒకసారి. ఎందుకంటే ఈ డివైడర్స్ కూడా మరి కిందికి ఉన్నాయి, కొంచెం హైట్ లేపాలా లేకపోతే ఏమన్నా ఇది పెట్టించాలా, ఒకసారి మీరు కూడా చూడండి, అబ్జర్వ్ చేయండి. సీసీ కెమెరాస్ అన్నీ ఉన్నాయి కదా మనకి.
ఉన్నాయి మేడం,
ఒకసారి ఈ మీ మీ ప్రెమిసెస్లో వచ్చేది ఎక్కడెక్కడ బ్లాక్ స్పాట్స్ ఉన్నాయో ఒకసారి ఐడెంటిఫై చేయండి. ఎన్హెచ్ వాళ్ళతో కూడా మాట్లాడదాం. ఈ దాబాస్కి దీనికి పర్మిషన్ ఇస్తారు కదా, దాబాస్
లేదు మేడం, దాబాలని 10:30 కంతా క్లోజ్ చేపిస్తాం.
అట్లా కాదు, అవి కూడా కొంచెము డిస్టెన్స్ ఎంత ఉంది మన హైవేకి, కొంచెం లోపలికి పెట్టాలి కదా. వాళ్ళు ముందుకు పెట్టడం వల్ల ఏమవుతుందంటే
ఎన్హెచ్ వాళ్ళు ఉన్నారంట కదా.
ఏడున్నారు వీటికి కొంచెం గుద్దుకొని పోతున్నాయి, అది కూడా ఒక ప్రాబ్లం ఉంది. ఈ ఎన్హెచ్ వాళ్ళతో ఎన్నిసార్లు చెప్పినా మా కాడ ఏం లేదంటున్నాడు. అదే ఇప్పుడు నాకు తెలిసి ఈ డివైడర్ హైట్ కూడా పెద్దగా ఉండాలా, పెరగాల. అదే ఇప్పుడు ఇది డివైడర్స్ మనకి లాస్ట్ టైం కూడా చెప్పినా కదా నేను, ఎవరు అప్పుడు వచ్చింది, ఎవరు మనకు అది
వెంకట మన నంద్యాల ఇన్ఛార్జి వెంకట శ్రీనివాస్ గారు.
శ్రీనివాసరావు, వీళ్ళందరూ వచ్చినప్పుడు చెప్పిన డివైడర్ కిందికి ఉన్నాయి, కొంచెం హైట్ లేపమని చెప్పినాను.
అది
చెట్లు ఎక్కడ మీరు సరిగా ఇది పెట్టట్లేదు, ప్లాంటేషన్ ఎక్కడ అక్కడ బిట్స్ బిట్స్ చేస్తున్నారు మీరు.
ట్రిమ్ చేసాం మేడం. ఇక్కడ చెట్లు ట్రిమ్ చేసాం, గ్రాస్ లేదు మేడం, యాజ్ పర్ అగ్రిమెంట్ ప్రకారం
బ్లాక్ స్పాట్స్ మీకు లాస్ట్ టైమే చెప్పిన, అక్కడ సీసీ కెమెరాలు ఇంకా ఫిక్స్ చేయలేదు.
పెట్టారు మేడం. బ్లాక్ స్పాట్స్ మనకి ఆలగడ్డ నుంచి స్టార్ట్ అయింది.
ఎక్కడ పెట్టినారు? మొత్తం అన్నీ పెట్టినావా?
23 లొకేషన్స్ పెట్టాం మేడం. రిమైనింగ్ 12 లొకేషన్స్ ఇప్పుడు సెకండ్ స్కోప్లో పెట్టారు.
లాస్ట్ టైము ఈ Shirivella దగ్గర అనుకుంటాను, కోటపాటి కింద అండర్ దాని కింద
పేరాయిపల్లి మెట్ట
డ్రైనేజ్ అంతా ఇదవుతుంది అని చెప్పి, రోడ్డు బాగాలేదని చెప్పి చెప్పినాము, అది దాన్ని పట్టించుకోవాలా?
అది నేను చేపిస్తాను మేడం.
ఎట్లా మీరు ఇప్పుడు ఇదేంది డివైడర్ హైట్ ఇంతేనా?
ఇది ఇంతే మేడం, యాజ్ పర్ ఐఆర్సీనే పెట్టాం మేడం మనం. ఇప్పుడు ఫ్యూచర్లో మనకి యాక్సెస్ కంట్రోల్ రోడ్ వస్తుంది కాబట్టి అప్పుడు మనకి డివైడర్ హైట్ అవుతుంది.
ఇప్పుడు ఈ ఏరియాలో యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతున్నాయి. నాకు తెలిసి ఈ 2 మంత్స్లోనే ఆల్మోస్ట్ 8 నుంచి 10 యాక్సిడెంట్లు అయినాయి, అవునా కదా? మరి మీరు కూడా ఒకసారి కనుక్కోవాలి కదా, ఎందుకు ఇన్ని యాక్సిడెంట్స్ ఇక్కడే ఎందుకు అవుతున్నాయి?
అదే మేడం, లైటింగ్ అవి ప్రొవైడ్ చేస్తున్నాం, సేఫ్టీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తా ఉన్నాం, సార్ వాళ్ళతో కలిసి drunk and drive test conduct చేస్తున్నాం, రాంగ్ సైడ్ అవేర్నెస్ ప్రోగ్రామ్లు చేస్తున్నాం మేడం.
బట్ స్టిల్ యాక్సిడెంట్లు అవుతున్నాయి. What is the
so night అయితే ఇది వెహికల్ డిఫాల్ట్ వల్ల ఒకటి అయింది మేడం.
ఏం డిఫాల్ట్?
ఇది టైర్ బరస్ట్ అయింది. సో టైర్ బరస్ట్ అవడం వల్ల ఇది ఇంపాక్ట్ ఇంత పెద్దగా వచ్చింది. అందులో నా కంటైనర్లో స్కూటీస్ ఉన్నాయి, సో దానివల్ల కొద్దిగా ఇంపాక్ట్ ఉంది. రిమైనింగ్ యాక్టివిటీస్ అయితే కంటిన్యూగా చేస్తూ ఉన్నాం మేడం. లైటింగ్స్ పెట్టాము మనం ఆలగడ్డ సెక్షన్లో కూడా లైటింగ్స్ పెట్టాము. ఇక్కడ కూడా ఒక 8 సెక్షన్స్లో ఉన్నాయి మేడం, ఇన్స్టాల్ చేసుకున్నాం.
మీరు ఇంకోటి, మీ హైవే వాళ్ళు ఎక్కడ పడితే ఎవరికి పడితే వాళ్ళకి మీరు పర్మిషన్లు ఇస్తున్నారు, ఓకేనా? దాబాస్ కానీ ఆలగడ్డ ప్రెమిసెస్లో కూడా వాడు ఎవడో పెద్ద కాంప్లెక్సే కడుతున్నాడు హైవే పక్కన, ఫంక్షన్ హాల్ అంట, హైవే జస్ట్ పక్కనే.
చెప్పాము, దానికి యాక్సెస్ పర్మిషన్ వచ్చింది మేడం. యాక్చువల్లీ నో పార్కింగ్ ఉందని చెప్పాను.
ఎట్లా ఇస్తారు పర్మిషన్? ఎందుకు యాక్సిడెంట్లు అవ్వకుండా ఎందుకుంటే ఇప్పుడు
ఒక కార్ అయితే రెండో పార్కింగ్ ఉండదు మేడం.
కాదు, అక్కడ ఫంక్షన్ హాల్కి మీరు పర్మిషన్ ఇచ్చినారు. ఫంక్షన్ హాల్ అంటే నీకు హైవే పైన పెళ్ళిళ్ళకి వచ్చే వాళ్ళు ఎంతమంది వస్తారు? ఆడ అడ్డుకునేవాడు వెనకాల నుంచి ఎవడైనా ఫాస్ట్గా వస్తే
అది యాక్చువల్లీ మున్సిపాలిటీ చూసుకోవాలి మేడం, పార్కింగ్
ఒకరి మీద ఒకరు చెప్పుకోండి అబ్బా మున్సిపాలిటీ అని. మీరు ఎందుకు అబ్జెక్ట్ చూపి నాకు ఆ కాగితం చూపి.
మాకున్నది ఏంటంటే మేడం యాక్సెస్ చేసాం మేడం. ఇప్పుడు రీసెంట్గా పెట్టాము, నేను ఒకసారి అది తీసుకొస్తాను.
పర్మిషన్ ఇచ్చినారు.
అది అది నేషనల్ ఆర్ఓడం నుంచి ఇచ్చారు మేడం, విజయవాడ.
మళ్ళీ విజయవాడ అంటాం. మొత్తం రైతులు గీతులు అందరూ బయటికి తీసుకొచ్చి ధర్నా చేస్తారు చెప్తున్నా. మెయింటెనెన్స్ సరిగా చేయకపోతే అండర్ గ్రౌండ్ అది చూడు మొత్తం.
వర్షాలు పడినప్పుడు నీళ్ళు
నేను అది ప్రొవైడ్ తీసుకుంటాను.
గోవిందపల్లి అంతే, ఈడ అంతే మేడం.
రైతులు హైవేని అడ్డుకుంటారు చెప్తున్నాను, మీరు అంత స్థాయికి తెచ్చుకోకండి. మెయింటెనెన్స్ ఒక దారుణమైన యాక్సిడెంట్ అవ్వడము చాలా చాలా దురదృష్టమైన సంఘటన. ప్రైవేట్ ట్రావెల్స్ ఏదైతే నెల్లూరు నుంచి హైదరాబాద్కి వెళ్తున్న సమయంలో టైర్ బర్స్ట్ అవ్వడంతో కంట్రోల్ తప్పి వేరే డైరెక్షన్లో, ఆపోజిట్ డైరెక్షన్లో రావడము, ఒక కంటైనర్ని ఢీకొని ఆ బస్సు దాంట్లో ఫైర్ రావడము.
కొంచెం కింద పెట్టండి.
దురదృష్టం ఏంటంటే ఇందులో బస్ డ్రైవరు, కంటైనర్కి సంబంధించిన డ్రైవరు, క్లీనరు ముగ్గురు వ్యక్తులు చనిపోవడము దురదృష్టమైన విషయము. కానీ ప్యాసింజర్స్కి ఎవరికి ఏం కాకపోవడం అనేది నిజంగంటే అదృష్టంగా భావించాలా. ఎందుకంటే అసలు బస్సు కండిషన్ చూస్తే మొత్తము ఒక్క చిన్న బిట్టు కూడా లేకుండా అంత బూడిదైపోయింది. అటువంటి దాంట్లో నుంచి ప్యాసింజర్స్ బయటపడినారంటే అదృష్టంగా అనుకోవాలా, కానీ దురదృష్టము డ్రైవర్ చనిపోవడము. మరి ఆ కుటుంబంకి కూడా ప్రభుత్వం తరపు నుంచి సహాయం అందజేసి ఆ కుటుంబ సభ్యులను ఆదుకోవాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని కోరుకుంటూ, ప్యాసింజర్స్ నలుగురికి ఫ్రాక్చర్స్ అయ్యి కొంతమందికి నంద్యాల గవర్నమెంట్ హాస్పిటల్ అడ్మిట్ అయినారని చెప్పడం జరిగింది. ఇప్పుడు వాళ్ళని చూడడానికి కూడా వెళ్తున్నాము. ముఖ్యంగా నేషనల్ హైవేస్ ఆలగడ్డ ప్రాంతంలో నాకు తెలిసి ఈ 2 నెలల్లోనే దాదాపుగా 8 యాక్సిడెంట్లు ఈ ప్రాంతంలో కొంచెం మేజర్ పెద్దవి అవ్వడము దురదృష్టమైన విషయము. ఈ ప్రాంతంలో యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయి, మేజర్ యాక్సిడెంట్లు అవుతున్నాయి. నేషనల్ హైవే మెయింటెనెన్స్ సరిగ్గా చేయకపోతే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది అని ఎప్పటికప్పుడు మేము మరి నేషనల్ హైవే వాళ్ళతో కూడా ఎప్పటికప్పుడు నాకు తెలిసి ఒక 10 days back కూడా ఒక మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ఎన్ని అవగాహన ప్రోగ్రామ్స్ పెడుతున్నా, ఏం చేస్తున్నా ఇటువంటి సంఘటనలు మనము కొన్ని కంట్రోల్ చేయగలుగుతాము, కొన్ని ఇప్పుడు టైర్ బర్స్ట్ అయిన దానికి మనం కొన్ని కంట్రోల్ చేయలేము. అయినా కూడా నేషనల్ హైవే వాళ్ళకి నేను పదే పదే చెప్పడం జరుగుతుంది. ఈ ఏదైతే డివైడర్స్ ఉన్నాయో ఆ డివైడర్స్ చాలా హైట్ చిన్నగా ఉండడం వల్ల కొద్దిగా వెహికల్స్ ఏదన్నా కంట్రోల్ తప్పినా కూడా మొత్తము ఆ డివైడర్ మీదకి రావడంతో అన్నీ బోల్తా పడుతున్నాయి. అట్లా కాకుండా కొంచెం డివైడర్ హైట్ పెంచమని ఆలగడ్డ ప్రాంతంలో కూడా నేను 10 రోజుల క్రితం చెప్పడం జరిగింది. బ్లాక్ స్పాట్స్ ఐడెంటిఫై చేసి ఎక్కడెక్కడ సీసీ కెమెరాస్ లేవో, ఎక్కడెక్కడ మనకి సర్వీస్ రోడ్ ప్రాబ్లం ఉందో, రోడ్లు సరిగ్గా లేవో ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేసి గతంలోనే చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎక్కడైతే అండర్ పాసేజ్ అవసరం ఉన్నాయో అక్కడే ఏర్పాటు చేయమని చెప్పి కూడా ఆల్రెడీ ప్రపోజల్ పెట్టడం జరిగింది. ఏమన్నా అంటే మాకు బడ్జెట్ లేదు, మేము పైన చెప్పుకోవాలా, టైం పడుతుంది, ఇవన్నీ కథలు చెప్తున్నారే కానీ నేషనల్ హైవే వాళ్ళు ఈ ప్రాంతంలో ముఖ్యంగా ఆలగడ్డ ప్రాంతం ఎంటర్ అయిన తర్వాత చాలా డేంజరస్గా సిచ్యువేషన్ మారిపోతుంది. గతంలో కూడా ఎన్నో యాక్సిడెంట్లు చూస్తున్నాం. పదే పదే ఎన్నిసార్లు చెప్పినా కూడా నేషనల్ హైవే వాళ్ళు వెంటనే ఇప్పుడు కొన్ని పనులు చేస్తున్నారు. ఇందాక మాట్లాడితే చెప్పడం ఏంటంటే 23 చోట్ల సీసీ కెమెరాలు పెట్టడం జరిగింది. కానీ అదొక్కటే కాదు, ఈ డివైడర్స్ హైట్ పెంచాలా, ప్లాంటేషన్ చేయాలా.
కెమెరా కొడుతున్నావు.
ఎందుకంటే రాత్రిపూట నైట్ టైమ్స్ ఆపోజిట్ డైరెక్షన్లో వచ్చే లైటింగ్ ఇబ్బందికరంగా ఉంటుంది. సో హైట్ పెంచాలా ఆ ప్లాంటేషన్ది కూడా అని చెప్పి వాళ్ళకి గట్టిగా వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ ప్రాంతంలో యాక్సిడెంట్లు తగ్గించేదానికి, అవసరమైతే అసలు జరగకుండా ఉండడానికి కావాల్సిన ప్రివెన్షన్ మెజర్స్ అన్నీ కూడా మా ప్రభుత్వం తరపు నుంచి, మా తరపు నుంచి తప్పకుండా మేము తీసుకుంటాము. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఆలగడ్డ ప్రాంతంలో ఇప్పుడు Shirivella దగ్గర జరిగింది నిన్న, ఇక్కడి నుంచి నంద్యాల దగ్గరే. కాకపోతే ఇంకొంచెం ముందుకెళ్తే చాగలమర్రి కానీ ఆలగడ్డ ప్రాంతంలో కానీ ఏదైనా మేజర్ యాక్సిడెంట్లు అవుతే అక్కడి నుంచి నంద్యాలకు కానీ ఇంకో చోటికి తీసుకెళ్లాలంటే సగంలోనే మధ్యలోనే ప్రయాణికులు ఇబ్బందులు పడి ప్రాణాలు పోయే సందర్భాలు కూడా చూడడం జరిగింది. సో అందుకే ఆలగడ్డ గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక ట్రామా సెంటర్ పెట్టాలని చెప్పి కూడా ఆల్రెడీ ముఖ్యమంత్రి గారితో మేము మాట్లాడడం జరిగింది. అది కూడా ఆ ట్రామా సెంటర్ కానీ లేకపోతే 100 పడకల వస్తే కానీ ఈ ప్రాంతంలో ఎవరికైనా ఏదైనా జరిగినప్పుడు నంద్యాలకి లేకపోతే కర్నూలుకి తీసుకుపోవాల్సిన అవసరము పడకుండా ఆలగడ్డ ప్రాంతంలోనే, ఎందుకంటే నేషనల్ హైవే మాకు ఉంది కాబట్టి తప్పకుండా ఇక్కడ ట్రామా సెంటర్ పెడితే ఇబ్బందికరంగా లేకుండా ఉంటుందని చెప్పి ఆల్రెడీ ప్రపోజల్ కలెక్టర్ గారికి, సీఎం గారికి అందరికి కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి అది కూడా తొందరలో వస్తే బాగుంటుందని కూడా మరి తెలియజేసుకుంటే ఇప్పుడు నంద్యాలకు కూడా వెళ్ళి ఎవరికైతే సీరియస్గా ఉందో, ఎవరికైతే ప్రయాణికులు ఇబ్బందులు పడినారో వాళ్ళని కూడా కలవడం జరుగుతుంది. Thank you.
Okay, right madam.
మాట్లాడినారా? కొంతమంది బయట ఏం కాదు, ఏం కాదు.
All injured. They maintaining on conservative only treatment చేస్తాం, no surgery. Is the only person, unknown person, not having any identity to find out.
మిగతా వాళ్ళందరూ డిశ్చార్జ్ అయిపోయారు.
Everybody has gone.
Lucky. అసలు ఆ బస్ కండిషన్ చూస్తే చనిపోయారు.
Three people expired.
బస్సు కండిషన్ చూసి వచ్చాను ఇప్పుడు, మొత్తం కంప్లీట్గా బర్న్ అయిపోయింది.
Burn అయిపోయింది.
లక్కీగా not many survivors, కానీ అన్ఫార్చునేట్లీ వీళ్ళు ముగ్గురు చనిపోయినారు.
అవును, అదే బర్స్ట్ అయ్యి పక్కకి వెళ్ళిపోయింది అవతల.
అవును, టైర్ బర్స్ట్ అయిపోయింది. మా ఏరియాలో ఈ మధ్య యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయి.
అవును, ఎస్పెషల్లీ బస్సెస్ బర్న్ అయిపోతున్నాయి కంప్లీట్గా.
ఎగ్జాక్ట్ అదే
ఎందుకు రీజన్ ఏం అర్థం కావడం.
నిన్న జరిగిన ఇన్సిడెంట్ అయితే లోపల ఎలక్ట్రానిక్ గూడ్స్ అవి స్కూటీస్ ఉన్నాయంట. ట్రక్ని గుద్దింది. ఆ ట్రక్లో ఉన్న ఎలక్ట్రానిక్ ఈ గూడ్స్ వల్ల ఫైర్ అయింది.
బ్యాటరీస్
కానీ ఇంకోటి ఏంటంటే రెండు హ్యూజ్ వెహికల్స్ స్పార్క్ డెఫినెట్గా కొలిజన్ స్పార్క్ డెఫినెట్గా ఉంటుంది.
కొలిజన్ స్పార్క్ వచ్చింది.
బట్ నథింగ్, ఎక్కడ దెబ్బలు ఏం తగిలినాయా?
ఇంకా ప్రస్తుతానికి అయితే ఈ సబ్ కాన్షియస్ స్టేట్లో ఉన్నాడు మేడం. రికవర్ అయితే అబ్జర్వేషన్లో ఉంచుతాము.
No operation, nothing.
Right now not plan.
అంటే తలకి
Right side.
తలకి తగిలినవి ఇమ్మీడియట్గా తెలియకపోయినా తర్వాత తర్వాత కొన్ని బయట స్లోగా బయట
స్లోగా హెమరేజ్ ఉంటే కన్నా ఫాలో అప్ సిటీ స్కాన్స్ చేస్తే తెలుస్తుంది మేడం.
రాత్రి అసలు మాట్లాడలేకున్నాడు మేడం.
ఉంటే
రాత్రి అసలు మాట్లాడలేకున్నాడు, ఇప్పుడు మాట్లాడుతున్నాడు.
బాగానే మాట్లాడుతుంది.
కొంచెం రెస్పాండ్ అవుతున్నాడు, unable to tell the address, చెప్పలేకపోతున్నాడు.
Maybe is shock కూడా ఉంటాడు కదా, షాక్లో కూడా ఉండి ఉంటాడు. యాక్సిడెంట్ షాక్ నుంచి బయటికి రావడమే కొద్దిగా టైం పడుతుంది. జనరల్గా ఏదైనా మనకి సడన్గా మనకి చిన్న షాక్ ఉంటుంది. And he has come out from that కాబట్టి
Hopefully he'll recover.
Yeah, hopeful అండి.
ఏమంటే మేజర్
అందరూ కూడా ఫ్రాక్చర్స్ అట్లాంటివి
కొన్ని ఒక లేడీ అమ్మాయి కొంచెం లోయర్ లింబ్ ఫ్రాక్చర్ ఉంది. ఇంకొక అబ్బాయి కూడా ఇద్దరు ఫ్రాక్చర్స్ ఉంటే ఇద్దరు
వెళ్ళిపోయారు.
ట్రామా తీసుకున్నారు.
బట్ వేరే హాస్పిటల్ షిఫ్ట్ అయ్యారా లేకపోతే స్పాట్?
లేదు లేదు, ఇక్కడికి వెంట
నో బర్న్స్ అట్లేం రాలేదు.
బర్న్స్ ఏం కాదు. వీళ్ళు యాక్చువల్గా జంప్ అద్దం పగలగొట్టి దుంకినారంట, దాంట్లో దెబ్బలు తగిలినాయి కొంతమంది ఫ్రాక్చర్స్.
జంప్ చేశారు. లక్కీగా
అన్నీ మన ఉమ్మడి కర్నూలు జిల్లాలో జరుగుతున్నాయి.
మన నంద్యాల, ఆలగడ్డ ఎక్కువ అవుతున్నాయి. ఈ 2 నెలల్లో మేజర్లీ 8-9 అయినాయి.
8-9 యాక్సిడెంట్లు అయ్యాయి.
బస్సులు, లారీలు. ఏం అవునా? ఏమైంది? మీ వాళ్ళు ఉన్నారా?
హైయర్ సెంటర్కి అంటే టెరిషరీ ఇంకా బిగ్ హాస్పిటల్కి వెళ్ళాలి. ఇంకా న్యూరో సర్జన్, క్రిటికల్ కేర్ ఇవి కూడా కావాలి. సెన్సోరియం అయితే.
ఓకే, నేను శంకర్కి చెప్తాను. ప్రైవేట్ హాస్పిటల్లో మీకు ఖర్చు లేకుండా నేను చేపిస్తాను. ఖర్చు మరి చూపించారా? ఎవరు బస్ డ్రైవరా? పాపం ఆయన ఒక్కడే చనిపోయినాడు. ప్రభుత్వం తరపు నుంచి ఏదైనా సాయం చేయాలని చెప్పి కలెక్టర్కి, సీఎంకి లెటర్ అన్నా. మీ వాళ్ళ ఓనర్ని కూడా కలిసిన ఇందాక. ఎంత వయసు? 50. పిల్లలు ఉన్నారా? ఏడున్నారు?
అన్ఫార్చునేట్. ప్రభుత్వం తరపు నుంచి హెల్ప్ చేయమని చెప్పి మేము కూడా లెటర్ రాసి మీకు సాయం చేపిస్తాం. మీరు ప్రాపర్ ఎక్కడ? కడపనా?
కడప నబీ కొట్టిన కడప.
అక్కడ వాళ్ళకు కూడా చెప్తాను నేను. చూద్దాం. శంకర్ అడిగి
కన్స్ట్రక్షన్ ఇది.
లాస్ట్
అందరు బయట ఓకేనా సార్?
ఆపేసి
ఇది రికార్డ్ కాకూడదండి ప్లీజ్. కొందరు మేడం
వీడియో తీయదండి.
ప్లీజ్
కొడుకు సార్, కొడుకు.
చూడండి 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 చూడండి, నేను వస్తాను. ఇది అయిపోయినాక చెప్తాను, నేను అన్నీ చెప్తాను. Heat high temperature the body కూడా మెల్ట్ అయింది. మనం లక్కీగా ఆ లాస్ట్ టైం చేసేటప్పుడు ఆ డిఎన్ఏని ఐడెంటిఫై చేసింది. బోన్ కర్నూలు నదీలో చిన్న 19 మెంబర్స్.
అవును,
లక్కీగా ఓన్లీ 2 బాడీస్ వచ్చాము టోటల్ చార్ట్ బై
లోపల ఇద్దరు లారీ క్లీనర్ మేడం, అవతల బన్స్ గాంధీ లారీ క్లీనర్.
ఇక్కడ క్లీన్ అన్నారు. ఒక్క నిమిషం, బండి కాలేదు. ఇంకా మనకు డిఎన్ఏ కోసం ట్రావెల్ ఎందుకంటే ఇద్దరు ఒకరితో ఇది అంటే ఇమీడియట్ డైరెక్ట్
ట్రావెల్స్. దురదృష్టం ఏం చేయాలి?
వాళ్ళ అబ్బాయి మేడం.
నా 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 మాట విని చూడకండి, చూడకండి, బాబుని కూడా చూపెట్టకండి, అర్థమైందా? అది అదే గుర్తుండిపోతుంది.
అవునవును మేడం.
నా మాటని చూడకండి. వాళ్ళ వైఫ్ ఎక్కడుంది?
ఇంటికాడే ఉంది మేడం, ఇంటికాడే ఉంది.
చెప్పలేదు మేడం.
చెప్పలేదు మ్యాటర్ అయితే చెప్పలేదు.
ఊరికి యాక్సిడెంట్ అని
ఊరికి యాక్సిడెంట్ అయింది, ఏదైనా ఇబ్బందిలో ఉన్నాడని చెప్పినాం అంతే మేడం. ఇట్లా జరిగిందని చెప్పలేదు ఇంకా పూర్తిగా. అబ్బాయి పిలుచుకొని వచ్చినాము. వీళ్ళంతా ఇక్కడ పొద్దుటూరులో ఉండింది, ఇక్కడ నుంచి డైరెక్ట్ ఇక్కడ వచ్చింది మేడం.
అమ్మా, మీరు కార్యక్రమం డాక్టర్ గారు సార్, మీ అంతా అయిపోయిందా సార్?
సార్
లేదు మేడం, వాళ్ళు ఫార్మేట్ ఇస్తే మేము చేసి పోలీస్ వాళ్ళు Shirivella వాళ్ళు
ఎవరు ఇవాళ? ఎస్ఐ గారు
సార్
మేడం వెహికల్ ఉన్నాడు మేడం.
Shirivella ఇచ్చేసేయండి, అలా తీసుకొని వెళ్తారు కదా,
సిటీఎన్ఎస్లో ఖచ్చితంగా మేడం, ఒక 10 నిమిషాలు అయిపోద్ది మేడం.
తొందరగా ఇచ్చేస్తారు. వాళ్ళు బాడీస్ హ్యాండ్ ఓవర్
మేము రెడీగా ఉన్నామమ్మా, ఇచ్చేస్తాం. ఓకేనా?
డిలే కాకుండా మీకు తొందరగా ఇచ్చేసి పంపించేస్తారు. తొందరగా ఇప్పుడే ఇచ్చేస్తారు. తర్వాత మిగతా బాడీస్ క్లెయిమ్ చేస్తారు.
డ్రైవర్
అదే వాళ్ళు ఎవరు రాలేదా?
వస్తున్నారు,
చెప్పలేదు ఈ
వాళ్ళు ఇద్దరు ఉన్నారయ్యా, క్లీనర్ అండ్ డ్రైవర్ ఇద్దరు బ్లడ్ రిలేటివ్స్ వచ్చారా?
మీరు చూసారా బాడీస్?
పర్లేదు.
మిగతా
క్లీనర్ పర్వాలే, క్లీనర్ ఎగిరిపోయి పడ్డాడు.
ఇద్దరు ఓనర్, ఇద్దరు వాళ్ళే, ఇద్దరు గమ్మ డ్రైవర్స్ వాళ్ళు.
ఇది కొలీడ్ అయిన వెంటనే ఫైర్ వచ్చిందా?
ఒక 5 మినిట్స్ అంతే మేడం.
లారీకి మేడం.
మనం
5 మినిట్స్లోనే బాడీ అంతా కాలిపోయిందా డాక్టర్?
వచ్చేస్తుంది హై టెంపరేచర్
ఇది ఏసీ బండి కదా మేడం, బస్సు అనేది
ఏసీ బండి కాబట్టి ఎక్కువ
బాడీ వాజ్ స్టక్.
స్టక్. అందుకే అతను బయటికి రాని స్టేజ్లో ఉన్నప్పుడు స్టక్ ఇరుక్కు
స్టేజ్లో ఇరకపోయినాడు మేడం.
ఇద్దరు డ్రైవర్ ఆపోజిట్ ఉంది.
ఇరకపోయి ఆపోజిట్ కొట్టుకుని డ్రైవర్లు ఇద్దరు ఇరకపోయినారు. ఆ ఫైర్ మీద
సో ఇంకో మీ డ్రైవర్ కూడా ఇరుక్కుపోయినాడు.
అవును మేడం.
అది ఒక బాడీ, అది సేమ్ అదే పొజిషన్ ఉంది ఆ బాడీ.
అదే పొజిషన్లో ఉందా? బ్యాడ్. మీరు ధైర్యంగా ఉండండి. మీ ఎమ్మెల్యేకి కూడా నేను లెటర్ రాస్తాను. కడప ఎమ్మెల్యే గారు కూడా లెటర్ రాస్తాను, మాధవి గారికి కూడా ఆర్థికంగా సాయం కలెక్టర్ తరఫున చేయించమని. నేను సీఎంకి మా కలెక్టర్ కూడా రాసి తప్పకుండా మీకు సాయం చేయమని చెప్తాను, సరేనా? బాబు చదువు విషయం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ప్రభుత్వం తరపు నుంచి ఏదైనా హెల్ప్ చేయాలంటే మీ ఎమ్మెల్యే గారికి చెప్పండి. నేను కూడా చెప్తాను ఫోన్ చేసి. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు చెప్పండి, సరేనా? ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి. సరే. లో ఏదైతే బస్ యాక్సిడెంట్ జరిగిందో నిజంగంటే చాలా బాధాకరమైన సంఘటన. బస్సు టైర్ బర్స్ట్ అయ్యి అది ఆపోజిట్ డైరెక్షన్లో రావడము, ఆలగడ్డ మీద నుంచి పోతున్న కంటైనర్ని ఢీకొట్టి మరి ఆ ఫైర్ రావడము, దానివల్ల ఇద్దరు డ్రైవర్లు, ఒక క్లీనరు చనిపోవడం అనేది నిజంగంటే చాలా బాధాకరంగా ఉంది. ఇప్పుడే వాళ్ళ కుటుంబ సభ్యులు నంద్యాల గవర్నమెంట్ హాస్పిటల్లో వాళ్ళ కుటుంబ సభ్యుల్ని, తర్వాత ట్రక్ ఓనర్స్ని కూడా కలవడం జరుగుతుంది. నిజంగా బాడీస్ని అంటే వాళ్ళ డ్రైవర్ల, ఇద్దరు డ్రైవర్ల వాళ్ళని చనిపోయిన తర్వాత వాళ్ళ బాడీస్ని చూసిన తర్వాత నేనే ఆ కుటుంబ సభ్యులకు చూడొద్దని చెప్తున్నాను.
ఎందుకు అటు తిప్పుతున్నావు?
అది రెండు గుద్దుకోవడం వల్ల ఇద్దరు డ్రైవర్లు బయటికి రాకుండా అట్లే స్టక్ అవ్వడము, దానివల్ల ఆ ఫైర్ రావడం, అగ్ని రావడంతో కంప్లీట్గా బాడీస్ అన్నీ కూడా, రెండు బాడీస్ కూడా డ్రైవర్లవి కాలిపోవడము చాలా చాలా దురదృష్టమైన సంఘటన, బాధాకరమైన సంఘటన. ఇటువంటివి మళ్ళీ జరగకుండా ఉండాలి అని నేను యాక్చువల్గా ఎస్పీ గారితో కూడా ఇప్పుడే ఫోన్లో మాట్లాడి, కలెక్టర్తో మాట్లాడి, ముఖ్యంగా ప్రైవేట్ ట్రావెల్స్ ఏవైతే ఉన్నాయో ఆ డ్రైవర్లకి ఎక్కడైనా వీళ్ళు ఏం చేస్తారంటే కొన్ని చోట్ల ఆర్టీసీ అంటే కొంచెం మనము ట్రాక్ పెట్టుకోవడానికి ఉంటుంది. ప్రైవేట్ డ్రైవర్లకి నిద్ర సరిగా సరిపోతుందా లేదా, లేకపోతే వాళ్ళకి వర్క్ ఓవర్లోడ్ అవుతుందా లేదా అనేది కూడా మనకి తెలియదు. సో అటువంటివి కూడా ఏదైనా ఉంటే క్రాస్ చెక్ చేసుకోమని ఈసారి నుంచి డిపార్ట్మెంట్ తరపు నుంచి కూడా స్ట్రిక్ట్గా మెయింటైన్ చేయమని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఈ 2 నెలల ప్రాంతంలోనే, ఈ 2 నెలల కాలంలోనే ఆలగడ్డ ప్రాంతంలో దాదాపుగా 8-9 మేజర్ యాక్సిడెంట్స్ ప్రైవేట్ ట్రావెల్స్ అవ్వడం జరిగింది. సో ఇవన్నీ అవగాహన ప్రోగ్రామ్స్ ఎన్ని పెట్టినా ఏం చేసినా కూడా డ్రైవింగ్ చేసేవాళ్ళు, డ్రైవింగ్ సీట్లో కూర్చున్న వాళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. నిద్ర వస్తుంటే ఆపడం కానీ, లేకపోతే హెల్మెట్లు పెట్టుకోవడం కానీ, సీట్ బెల్ట్ పెట్టుకోవడం, ఇట్లా కనీస జాగ్రత్తలు మనం మన సైడ్ నుంచి మనం కూడా పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ ఏదేమైనా ఈరోజు ఈ సంఘటన జరగడం అనేది చాలా చాలా దురదృష్టమైన విషయము. ఆ కుటుంబ సభ్యులకి ఆ దేవుడు ఈ బాధని తట్టుకునే శక్తిని ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, వాళ్ళని ప్రభుత్వం తరపు నుంచి ఎవరైతే చనిపోయినారో వాళ్ళకి ప్రభుత్వం తరపు నుంచి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోమని నేను కూడా సీఎం గారికి లెటర్ రాయడం జరుగుతుంది. మేజర్గా వాళ్ళ ముగ్గురు కూడా కడప ప్రాంతం చెందిన వాళ్ళు కాబట్టి అక్కడున్న ఎమ్మెల్యే గారికి మాధవి గారితో కూడా మాట్లాడి ఆర్థికంగా ఏదన్నా ప్రభుత్వం తరపు నుంచి సాయం చేపించడానికి అవకాశం ఉంటే చేపిమని వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటూ, ఎవరు చదువుకున్న పిల్లలు ఎవరైనా వాళ్ళ కుటుంబంలో ఉంటే ఉద్యోగం కూడా ఇచ్చేదానికి అవకాశం ఉంటే ప్రభుత్వం తరపు నుంచి ఇప్పించాలని కూడా మేము ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది.
Thank you.